Welcome to our channel. మాఘమాసం ఎప్పుడు వస్తుంది? విశిష్టత ఏంటి? మాఘమాసం ప్రతి ఏటా సాధారణంగా జనవరి ఫిబ్రవరి నెల మధ్య వస్తుంది. హిందూ చంద్రయాన క్యాలెండర్ ప్రకారం పదకొండవ నెల. ఇది ఉత్తరాయణంలో వస్తుంది. ఈ మాఘమాసానికి ఎంతో విశిష్టమైనదిగా, పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మాఘమాసంలో ఆచరించే నదీ స్నానం, జ జపం, దానం, ధర్మం, పురాణ పఠనం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో మాఘమాసం రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభ తేదీ, ముగింపు తేదీ మరియు విశిష్టత గురించి తెలుసుకుందాం. చంద్రుడు మఘ నక్షత్రంలో ఉన్నప్పుడు పౌర్ణమి వచ్చే మాసం మాఘమాసం. ఇక్కడ మఘం అంటే యజ్ఞం అని అర్థం. అఘం అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. ఇక్కడ మాఘం అంటే పాపాలను నశింపచేసేది. దక్షిణాయనంలో కార్తీక మాసం ఎంతో పవిత్రమైనదో ఉత్తరాయణంలో మాఘమాసానికి అంతే విశిష్టత ఉంది. ఈ మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో సంచరిస్తాడు. ఈ మాసంలో ప్రప్రథమం చేయాల్సింది నదీ స్నానం. ఈ నదీ స్నానంతో పాపాలు హరిస్తాయని పురాణోక్తి. అలాగే పురాణ పఠనం, జపం, తర్పణం, దాన ధర్మాలు, హోమం వంటివి చేయడం పుణ్యప్రదమని పద్మపురాణం చెబుతుంది. చలికాలం ముగిసిపోయి వసంతం ప్రారంభానికి ముందు వచ్చే ఈ మాఘమాసం శరీరానికి, మనసుకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఈ మాఘమాసంలో నువ్వులు, వస్త్రాలు, అన్నదానం చేయడం ఎంతో శ్రేష్టమని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మాఘమాసంలో మాఘపురాణం చదవడం వల్ల సమస్త పాపాలు తొలగుతాయని విశ్వాసం. అలాగే ఆధ్యాత్మిక చింతనకు ఈ మాఘమాసం ఎంతో విశిష్టమైనది. మాఘమాసం రెండు వేల ఇరవై ప్రారంభం, ముగింపు తేదీలు. ఈ ఏడాది మాఘమాసం రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిదవ తేదీ ప్రారంభమవుతుంది. అంటే జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం మాఘశుద్ధ పౌర్ణమి తిథిలో ప్రారంభమవుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం మాఘ బహుళ అమావాస్య తిథిలో ఈ మాఘమాసం పూర్తవుతుంది. ఇక ఉత్తరాయణంలో ముఖ్యమైన పండుగలన్నీ ఈ మాఘమాసంలోనే వస్తాయి. ఈ మాసంలో వసంత పంచమి రెండు వేల ఇరవై ఆరు, రథసప్తమి రెండు వేల ఇరవై ఆరులో పండుగలతో పాటు మహాశివరాత్రి వంటి పుణ్య పర్వదినాలు ఉన్నాయి. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు, సూర్య భగవానునితో పాటు లింగోద్భవం కూడా ఈ నెలలోనే ఏర్పడంతో శివుడికి కూడా ఈ మాసం అత్యంత కీలకం. ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారాలు చాలా విశిష్టమైనవి. ఈ రోజున మహిళలు తరిగిన కూరగాయలు తినరు. అలాగే ఈ నెలలో మాఘ గౌరీ నోము, మాఘ ఆదివారం నోము వంటివి విశేషంగా ఆచరిస్తారు.